Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 12వ భాగాన్ని వినేద్దాం. ఇంటి ముందు కారు ఆపి లోపలికొచ్చాడు ఆర్కే. అన్నయ్య ఎప్పుడొచ్చావు అన్నాడు అదరు. ఇప్పుడే. చెప్పిన పని పూర్తి చేశావా? నాన్న ఏరి అని అడిగాడు. నాన్న ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి రాలేదు కదా, ఏమైందన్నయ్య అలా అడిగావు? ఏం లేదు, ఫోన్ చేశారు, తొందరగా ఇంటికి రమ్మని అంటాడు. నీ ఫేస్ ఏంటి అలా ఉంది, అసలు ఏం జరిగింది అంటాడు. చెప్తాను, ముందు వదిన ఉండే ఫ్లాట్కి సెక్యూరిటీ అరేంజ్ చేయి ఇప్పుడే అంటూ ఆర్డర్ వేశాడు. అన్నయ్య చెప్పడం పాపం అదరు సీరియస్గా ఫోన్ తీసుకుని తన అన్నయ్య చెప్పిన పని పూర్తి చేస్తాడు. ఇప్పుడు చెప్పన్నయ్య, ఈ కిరణ్ డీటెయిల్స్ దేనికి అన్నాడు. అది అంటూ ఆర్కే ఏదో చెప్పబోతుంటే అప్పుడే పరిగెత్తుకుని లోపలికొచ్చింది ఒక అందమైన అమ్మాయి. అందమే అసూయ పడేలా ఉన్నది ఆమె రూపం, ఆమె నవ్వు. ఆర్కే అదరు ఆ అమ్మాయిని చూసి షాక్ అవ్వారు. ఆమె ఎవరో కాదు, ఆద్య, జగదీష్ గారి రెండవ కూతురు అమ్మాయి. ఆమెని యామిని ఇద్దరు అక్క చెల్లెలన్నమాట. తాతయ్య అంటూ పరుగున లోపలికొచ్చి సోఫాలో ఉన్న జగదీష్ గారిని హత్తుకుంది. ఆద్య, నువ్వు ఎలా వచ్చావు అంటూ సంతోషంగా అడిగారు. ఇప్పుడే తాతయ్య, బాగున్నారా? అమ్మ కూడా వచ్చింది అదుగో అంటూ గుమ్మం వైపు చూపించింది. మహాదేవ్ చేతిని పట్టుకుని నవ్వుతూ లోపలికొచ్చింది యామిని. ఎలా ఉన్నారు నాన్న అంటూ. చాలా సంవత్సరాల తర్వాత తన కూతురు వచ్చిందేమో జగదీష్ ఆనందానికి అవధుల్లేవు. కానీ ఆర్కే అదరు ఇప్పుడు ఇద్దరూ ఎప్పుడు లేనిది తన చిన్నత్త సడన్గా వచ్చేసరికి ఆశ్చర్యంగా చూశారు. ఎన్ని సంవత్సరాలైంది నిన్ను చూసి అంటూ కూతురు చేతులు పట్టుకుని మురిసిపోయారు జగదీష్ గారు. అవును నాన్న అంటూ వెనక్కి తిరిగి, ఎలా ఉన్నారా ఇద్దరు, అప్పుడే ఎంత పెద్దవాళ్ళు అయిపోయారు అంటుంది. బాగున్నావా అత్త అంటూ ఇద్దరు ఒకేసారి పలకరించారు. బాగున్నాను, అమ్మ ఎక్కడుంది అంటుంది. పైన రూమ్లో అత్తయ్య, ఇప్పుడే వస్తాను అంటూ సుహా దగ్గరికి వెళ్ళింది ఆమెని. ఎందుకో ఆర్కే మాత్రం అనుమానం వచ్చింది. ఉన్న పలంగా ఎప్పుడు లేనిది అత్త ఎందుకు వచ్చినట్లు అనుకుని అదర్ వైపు చూశాడు. నీకు ఉన్న డౌటే నాకు కూడా అన్నయ్య, నాకు ఏమీ అర్థం కావడం లేదు అన్నట్టు లుక్ ఇచ్చాడు. ఇందుకేనా ఆర్కేని అదర్ని పనులు పూర్తి చేసుకుని తొందరగా రమ్మని చెప్పింది? అవును నాన్న, చాలా సంవత్సరాలైంది కదా చెల్లి మన ఇంటికొచ్చి, అందుకే రమ్మని ఫోన్ చేశాను. ఆద్య, మీ పెద్ద బావ తెలుసు కదా ఆర్కే, ఇంకా వాడు మీ చిన్న బావ అదరు. తెలుసు మావయ్య అంటూ ఇద్దరి వైపు పలకరింపుగా నవ్వింది. ఎక్కడైతే నోటి నుంచి ముత్యాలు రాలిపోతాయన్నట్టు ఆర్కే అదరు చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకున్నారు. మహా, చెప్పండి నాన్న. ఎప్పుడు లేనిది చెల్లిని ఏంటి సడన్గా తీసుకుని వచ్చావు అంటాడు. ఏముంది నాన్న, మన ఆద్యాని ఆర్కేకిచ్చి పెళ్లి చేద్దామని అంటూ స్మైల్ ఇచ్చాడు. ఆర్కేకి మైండ్ బ్లాస్ట్ అయింది. అదర్వికైతే నోట మాట రాలేదు. జగదీష్ గారికి అయితే సడన్గా పెదవులపై నవ్వు మాయమైంది. ముగ్గురు ఎక్స్ప్రెషన్ గమనించిన మహాదేవ్ మనసులోనే నవ్వుకున్నాడు. నాకు తెలుసు మీ ముగ్గురికి బుర్ర పనిచేయదని అని అనుకుని, ఏమైంది నాన్న అలా చూస్తున్నారు అంటాడు. సడన్గా చెల్లిని పిలిచింది ఎందుకైనా అంటాడు. అవును నాన్న, ఆర్కేకి ఎలానో పెళ్లి వయసు వచ్చింది కదా, అందుకే 20 రోజుల్లో ఆద్యాకి ఆర్కేకి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను అంటాడు. సడన్గా వాడికి పెళ్ళేంట్రా?
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేయను. అదర్వ్ కూడా పెళ్ళిటికి వచ్చేస్తాడు, అందుకే ముందు పెద్దోడికి చేసి తర్వాత చిన్నోడికి చేస్తాను అంటాడు. ఆర్కే తన తాతయ్య వైపే చూస్తాడు, అసలు ఏంటి ఇదంతా అన్నట్టు. ఆద్య, ఆర్కే బావని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమే కదా అంటాడు. అప్పటికే ఆద్య తలంతా గిర్రిన తిరుగుతుంది. అమ్మ సడన్గా ఇక్కడికి తీసుకొచ్చింది నా పెళ్లి చేయటానికా అనుకుంటుంది. చెప్పమ్మా మాట్లాడవేంటి అంటాడు. అది అమ్మా నాన్న ఇష్టమే మామయ్య. మహాదేవ్ ఆనందానికి అవధుల్లేవు. అదర్వైతే కోపంగా అందరి వైపు చూశాడు. ఆద్య జరుగుతుంది ఏమీ అర్థం కాక మౌనంగా నించుని అందరి వైపు చూసింది. అదర్వ్ కోపంగా అందరి వైపు చూసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. అసలు ఏంటిది నాన్న, ఇలా అన్నయ్యకి ఆద్యకి పెళ్లి చేస్తానంటున్నారు, పైగా ఈ ఆద్య అంటూ కోపంలో చేతిలో ఫోన్ బెడ్ మీదకి విసిరాడు. అప్పుడే అటుగా వస్తున్న ఆర్కే అదరు అన్నాడు. అన్నయ్య అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? తాతయ్య చూస్తే భానుకిచ్చి పెళ్లి చేస్తానంటున్నాడు, నాన్నేమో ఆద్యకిచ్చి చేస్తానంటున్నాడు. నాకేం అర్థం కావటం లేదు. పైగా తాతయ్య కూడా కింద ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు అంటాడు. అదరు అనవసరంగా కోపం తెచ్చుకుని ఏం సాధిద్దామని, పెళ్లి కదా అంటున్నారు, ఆ టైంకి చూద్దాం ఏం జరుగుతుందో అంటాడు. తన అన్నయ్య వైపు విచిత్రంగా చూసి, అసలు ఏంటన్నయ్య నువ్వు మాట్లాడేది? నాకు ఉన్న టెన్షన్ కూడా నీకు లేదు, కొంచెం కూడా లేదు, ఏదో కూల్గా చెప్తున్నావు. నీకు చెప్పాను కదా భాను ఎప్పటికీ మీ వదినే అని. మధ్యలో ఎంతమంది వచ్చినా ఈ ఆర్కేని టచ్ చేయలేరు, టచ్ చేయాలన్న ఆలోచన వచ్చినా వాళ్ళకి ఒళ్ళంతా చెమట పడుతుంది అంటాడు. తన అన్నయ్యకి భాను మీదున్న పంతం చూసి గట్టిగా ఊపిరి వదిలి, నాకు ఇప్పుడు ధీమాగా ఉందన్నయ్య, కానీ నాన్న. నువ్వు కంగారు పడకదరు, ఏం చేయాలో నాకు తెలుసు. ఎప్పుడు లేనిది అత్తయ్య ఇంటికి రాగానే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. పైగా నాన్న స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి సాయంత్రం తొందరగా వచ్చేయండి అనగానే నాకు అనుమానం వచ్చింది, ఏదో విషయమే ఉంటుందని. కానీ నా పెళ్లి గురించి అని అస్సలు అనుకోలేదు. అన్నయ్య ఒక విషయం అడుగుతాను, డైరెక్ట్గా చెప్పు. ఏంటి? వదినికి అసలు నీ మీదున్న ఫీలింగ్ ఎంతవరకు వచ్చింది? ఇప్పుడే కదా మొదలైంది ప్రేమ కదా, తను పూర్తిగా మునగాలి అప్పుడు కానీ అర్థం కాదు ఈ ఆర్కేకి భానుమతి పడిందా అని. ఏంటి నిజమా? అంటూ చిరునవ్వు విసిరాడు. నిజం చెప్పన్నయ్య, నాకు అసలు నమ్మబుద్ధి కావడం లేదు. మీ మధ్యన కథ ఎంతవరకు వచ్చింది? ఈరోజే నువ్వు చిన్న పిల్లాడివి, ఇంతకు మించి ఎక్కువ తెలుసుకోకూడదు. కిరణ్ డీటెయిల్స్ తెలిసాయా? అవును, అసలు అడగడమే మర్చిపోయాను. ఈ కిరణ్ ఏం చేశాడు? జరిగిందంతా ఆర్కే చెప్పేసరికి అదరు పిడికిలు బిగించి కోపంగా బుసలు కొట్టాడు. అసలు అలా ఎలా వదిలేసావన్నయ్య, చంపేయడం మానేసి. ఎంత ధైర్యం ఉంటే వాడికి ఈ ఇంటి కోడల్ని టచ్ చేస్తాడా? వాడు నార్మల్ అయ్యేసరికి చాలా టైం పడుతుందిలే. కిరణ్ ఫ్యామిలీ డీటెయిల్స్ తెలుసుకున్నావు కదా అన్నాడు. హా తెలుసుకున్నాను. చేయాల్సిందేంటో తెలుసు కదా. ఎందుకు తెలీదు, రేపు నేను ఆ పనిలోనే ఉంటాను. సరే ఎక్కువ ఆలోచించుకోకు, పడుకో అంటాడు.
కాసేపు ఆగి పడుకుంటానులే అన్నయ్య. సరే అంటూ ఆర్కే తన రూమ్కి వెళ్ళాడు. ఏదో వాడికి సర్ది చెప్పాను కాను అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, తాతయ్యతో మాట్లాడదామన్నా ఆయనే అయోమయంలో ఉన్నారు. ఆయన ఆద్యతో నాకు పెళ్ళేంటి, నా భార్య భానునే, చూద్దాం తాతయ్య అసలు ఏమంటారు అంటున్నాడు. ఏంట్రా పెళ్ళనగానే నువ్వు తమ్ముడు ఇద్దరు కోపంగా పైకొచ్చేశారు? కోపంగా ఏం రాలేదు నాన్న, అయినా సడన్గా పెళ్ళేంటి నాకు అంటాడు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేసుకుంటావు, ఆద్య నీకు నచ్చలేదా? ఆర్కే అసలు ఏమీ మాట్లాడలేదు, అసహనంగా చూస్తాడు. నాకు తెలుసు నీకు సడన్గా పెళ్ళి అనేసరికి ఏమర్థం కాదని, కానీ పెళ్లి జరిగి తీరుతుంది ఆర్కే. నీ పెళ్లి చూసిన నీ పెళ్లి చూసైనా మీ అమ్మ మునుపట్ల సంతోషంగా ఉంటుందేమో అంటాడు. నాన్న పడుకోరా, ఇప్పటికే లేట్ అయింది అంటూ మహాదేవ్ తన రూమ్కి వెళ్ళాడు. ఆర్కే అసహనంగా బెడ్ మీద కూర్చుని తల పట్టుకున్నాడు. నాన్నని ఎదిరించలేను, భానుని వదులుకోలేను, ఎటూ కాకుండా మధ్యలో నలిగిపోతున్నానే. స్టడీ రూమ్కి వచ్చిన ఆదరు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తున్నాడు. పైకి ఏదో అన్నయ్య నాకు అలా నచ్చ చెప్పాడు, కానీ తన లోపల ఎంత మదన పడుతున్నాడో తన కళ్ళే నాకు చెప్తున్నాయి. అసలు ఎప్పుడు లేనిది నాన్న ఉన్న పలంగా పెళ్ళి అంటున్నారు, అసలు ఏమైందానికి? తన మామయ్య ఊహించిన విధంగా షాక్ ఇచ్చేసరికి ఆద్య తన రూమ్కి వెళ్ళటం మానేసి రూమ్ బయట అటు ఇటు నడుస్తూ ఉంది. స్టడీ రూమ్ ఎదురుగా ఉన్న ఆద్యని చూడగానే అదరు కోపంగా ఆద్య దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని పట్టుకుని కోపంగా స్టడీ రూమ్కి తీసుకొచ్చి డోర్ లాక్ చేశాడు. ఆద్య భయంగా అదర్ వైపు చూసి బావా అన్నది. ష్ అంటూ కోపంగా చూశాడు. ఏమైంది అంటూ భయంగా అదర్ వైపు చూసింది. అసలు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు అంటూ ఆమె రెండు చేతుల్ని గట్టిగా పట్టుకొని డోర్ కానించి సూటిగా తన కళ్ళలోకి చూశాడు. అతను అంతలా దగ్గరకు వచ్చేసరికి ఆద్యకి ఏమర్థం కాలేదు. ఒకవైపు ఆమె గుండె ఫాస్ట్గా కొట్టేసుకుంటుంటే మరోవైపు చెమట పడుతుంది. నే నే అని అంటూ ఉంటే ఏంటి నే నే నే, నత్తి కూడా ఉందా, చెప్పు ఎందుకొచ్చావు ఇక్కడికి, ఏం చేద్దామని వచ్చారు నువ్వు మా అత్త? ఆద్య కంట్లో నీళ్లు. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అంటుంది. ఆదరు ప్లాన్ అంతా ఆద్యకి అసలు పెళ్లి గురించి తన తండ్రి ఏమన్నా చెప్పాడేమో అని. సీరియస్గా లుక్కిచ్చి ఏం మాట్లాడుతున్నాను, తెలుగే మాట్లాడుతున్నాను, ఏ నీకు అర్థం కావడం లేదా అంటూ పూర్తిగా తన మీదకి ఒరిగిపోయాడు. ఆద్య గట్టిగా కళ్ళు మూసుకుని నిజంగానే నాకేం అర్థం కావడం లేదు, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అంటుంది. మా నాన్న పెళ్ళి అనగానే వెంటనే ఒప్పేసుకున్నావు, మా అన్నయ్య నువ్వు లవ్ చేస్తున్నావా అంటాడు. చిచి అసలు నేను రిషి బావని లవ్ చేయడం ఏంటి అంటుంది. చీచీ అన్నావంటే చంప పగులుద్ది అంటూ తన కళ్ళల్లోకి చూస్తూ చెప్పు, మా అన్నయ్య అంటే నీకు ఇష్టమా? బావా నాకు అసలు ఈ పెళ్లి జరిగేది గురించే తెలీదు, అసలు రిషి బావ మీద నాకు అలాంటి ఫీలింగ్స్ కూడా లేవు, అసలు నేను ఇక్కడికి రాననే చెప్పాను, కానీ అమ్మ నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకుని వచ్చింది, తీరా వచ్చేసరికి నా పెళ్ళి అంటున్నారు, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అంటుంది.
ఆద్య ఏడుస్తూ చెప్పేసరికి అదరు కూలవి, ఇప్పుడు నేను నిన్ను ఏమన్నానని ఏడుస్తున్నావు? మరి ఎందుకు నన్ను కోపంగా చూస్తున్నారు నిజంగా రిషి బావ మీద అంటూ ఆద్య ఏదో చెప్పేలోపే ష్ అంటూ ఆమె పెదవులపై చేయి వేసి, నువ్వు నన్ను మాత్రమే బావ అని పిలు అంటూ కింద నుంచి పై వరకు ఆద్యాన్ని స్కాన్ చేసి, not bad, ఈ మాత్రం ఉండాలి అంటాడు. ఆద్యకి ఏమి అర్థం కాక అదరు వైపు అదోలా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? దూరంగా జరుగు బావా అంటుంది. ఏమైంది, నేను నిన్ను ఏమి చేయటం లేదే అంటాడు. ఆద్య తలదించుకుని నాకు ఊపిరి ఆడటం లేదు. అప్పుడు చూశాడు అదరు ఆమెపై ఒరిగి ఉండడం. ఏంటి చెమట పడుతుంది? ఆద్య భయంగా చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు? ఆద్య వెంటనే అదరుని వెనక్కి తోసేసింది. ఏంటి అలా తోసేస్తావు? ఆద్య భయంగా డోర్ లాక్ తీసి తన రూమ్కి పరిగెత్తుంది. ఓరి దేవుడోయ్, ఇదేంటి ఇలా ఉంది, మైండ్ అంతా పోగొట్టేసింది, అర్జెంటుగా బీర్ తాగాలి, అసలే పిల్లని టచ్ చేశానేమో, లోపల హార్ట్ కిల్ అయిపోయింది అంటూ తనకి రూమ్కి వెళ్ళాడు. రూమ్కి వచ్చిన ఆద్య అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నేను రిషిని పెళ్లి చేసుకోవడం ఏంటి, పైగా అదరు బావేంటి కోపంగా మాట్లాడుతున్నాడు అంటూ తన చేతుల్ని కాళ్ళని చూసుకుంది. ఇంకా వణుకుతూనే ఉన్నాయి. ఆద్య ఫ్రెష్ అవ్వు తల్లి, భోజనం చేద్దాం, ఏమైంది అలా వణుకుతున్నావు, నీ కంట్లో నీళ్ళేంటి తల్లి అంటూ యామిని కంగారుగా అడిగేసరికి, అమ్మా అసలు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చావు అని అడుగుతుంది. ఏమైంది నీ కోపంగా అరుస్తున్నావు అంటూ వెంటనే డోర్ లాక్ చేసింది యామిని. ఇంతకుముందు అదరు డోర్ లాక్ చేయడం గుర్తుకొచ్చి, ఇదిగో నువ్వు ఇప్పుడు డోర్ లాక్ తీ, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటుంది. అసలు ఏమైంది ఆద్య, ఏదో పిచ్చి పట్టిందల్లాగా మాట్లాడుతున్నావు, అసలు అత్తయ్యని చూసావా, ముందు వెళ్ళి పలకరించు అంటుంది. పలకరిస్తానమ్మా, కానీ ముందు నా ప్రశ్నకి సమాధానం చెప్పు. పెద్ద బావతో నాకు పెళ్ళేంటి, అసలు నువ్వు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అంటుంది. హో, దీని గురించేనా నీ కంగారు? నిజంగానే నీకు రిషి బావకి పెళ్ళి, అందుకే కదా ఎప్పుడు లేనిది మీ నాన్న కూడా నిన్ను వెళ్ళు అంటూ బలవంతం చేశారు. అంటే అక్కడ ఉండగా నాకు విషయం చెప్తే ఒప్పుకోననే కదా నన్ను ఇక్కడికి ఫోర్స్ చేసి మరీ తీసుకొచ్చావు? అవును అంటుంది. కానీ అమ్మా నా ఇష్టంతో పని లేదా? అదేంటమ్మా అంత మాట అంటున్నావు, మరి సడన్గా పెళ్ళి అసలు ఏంటమ్మా ఇలా చేస్తున్నారు మీరు అంటుంది. ఆద్య చేతిని పట్టుకుని, ఈ అమ్మ ఏం చేసినా నీ మంచిగే కదా తల్లి. కానీ అమ్మా నాకు తెలుసు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, పెళ్ళైనా కూడా నువ్వు జాబ్ చేసుకోవచ్చు, సడన్గా పెళ్ళి ఎందుకని నీకు ఆలోచన రావచ్చు, ఇదంతా మామయ్య సంతోషం కోసం అమ్మా, నీకు తెలుసు కదా అత్తయ్య 3 సంవత్సరాల నుంచి అలానే ఉందని, కనీసం రిషి పెళ్లి చూసైనా తను తొందరగా కోలుకుంటుందని మామయ్య ఆశ. ఎప్పుడు లేనిది మామయ్య నాకు ఫోన్ చేసి ఇలా పెళ్లి కోసం అడిగేసరికి కాదనలేకపోయాను. పుట్టి పెరిగిన దగ్గర నుంచి అన్నయ్య నన్ను చాలా సంతోషంగా చూసుకున్నాడు, చాలా మంచోడమ్మా మీ మామయ్య. ఎప్పుడు లేనిది అన్నయ్య అలా అడిగేసరికి కాదనలేకపోయాను. పైగా రిషి బావకి ఏం తక్కువ, అందగాడు, పెద్ద స్టార్, అందరికీ అభిమాన హీరో, చాలా మంచివాడు, అర్థం చేసుకునే మనసు, ఆలోచించే విధానం ఒక్కటేంటి అన్నిట్లోనూ వాడికి వాడే పోటీ.
నువ్వు గనక ఇప్పుడు పెళ్ళి వద్దు అంటే మామయ్య బాధపడతాడు. పైగా మీ నాన్న కూడా మాటిచ్చారు మామయ్యకి ఆద్యాన్ని మీ ఇంటి కోడలుగా చేస్తారని. నీకు చెప్పకుండా నిర్ణయం తీసుకోవడం తప్పే కాదన్నావు, కానీ పరిస్థితి ఏంటో నీకు తెలుసు కదా, అర్థం చేసుకుని పెళ్లి ఒప్పుకోమ్మా అంటారు. తన తల్లి అంతలా అడిగేసరికి ఆద్యకి ఏం మాట్లాడో తెలియక మౌనంగా ఉంది. ఆమెని కూతురు తలనిమిరి, నాకు తెలుసు తల్లి, చూడు నీ జీవితం బాగుంటుంది, వెళ్ళి తొందరగా ఫ్రెష్ అవ్వు, అత్తయ్య దగ్గరికి వెళ్ళు. సరేమ్మా అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. దేవుడా, అసలు ఏం జరుగుతుంది? కానీ అదర్వ్ ఎందుకు నాతో కోపంగా మాట్లాడి వెంటనే కూల్ అయ్యాడు. అదర్వేంటే అదరు బావా అని పిలు, లేదంటే చంపేస్తాను అంటూ కోపంగా అదరు అరుపులు ఆర్ఆర్ మ్యూజిక్లా వినిపించడంతో ఆద్య భయంగా షవర్ ఆన్ చేసింది. ఈ ఇల్లు కడుతున్నప్పుడు సిమెంట్లో ఈ అదరు బావా తను బ్లడ్ కానీ మిక్స్ చేశాడా ఏంటి, అలా అరుస్తున్నట్టే వినిపిస్తుంది అనుకుంటుంది. తన తండ్రి మాటలకి ఆర్కే మనసంతా గందరగోళంగా మారిపోయేసరికి ఫాస్ట్గా అడుగులు వేసి తన తాతయ్య రూమ్కి వెళ్ళాడు. మహాదేవ్ ఇచ్చిన షాక్కి జగదీష్ గారికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. తాతయ్య లోపలికి రారా, గుమ్మం దగ్గర నిలబడిపోయావే అంటాడు. నా కోసమేనే ఆలోచిస్తున్నావో? అవునరా, అసలు మహా సడన్గా నీకు పెళ్ళి అంటూ ఆద్యాన్ని తీసుకురావటం ఏంటో నాకు అర్థం కావడం లేదు. మరి ఏం చేద్దాం తాతయ్య? పోనీ నాన్నకి నిజం చెప్పేసేదా నేను భానుని ఇష్టపడుతున్నానని అంటాడు. నువ్వు అలాంటి పని చేస్తే మీ అమ్మ పరిస్థితి ఏంట్రా? భాను వచ్చాకే కదా అమ్మలో మార్పు వస్తుంది, నువ్వే కళ్ళారా చూసావు కదా. ఇప్పుడు నువ్వు నిజం చెప్పి ఇప్పుడే వచ్చిన బంధాన్ని శాశ్వతం దూరంగా చేస్తావా తాతయ్య అంటాడు. నేను ఒకసారి వాడితో నీ పెళ్లి గురించి మాట్లాడతాను, నువ్వు కంగారు పడుకో అంటాడు. అలానే తాతయ్య. ఆర్కే దగ్గరికి వచ్చి, ఎప్పుడు లేనిది నువ్వు ఇంటికి రాగానే నీ ఫేస్ ఏంట్రా కోపంగా ఉన్నింది? ఏం లేదు తాతయ్య, రేపు షూటింగ్ కోసం ఆలోచించాను అంతే అంటాడు. నిజం చెప్పురా. ఆ క్షణం ఆర్కే మనసంతా భానుతో నిండిపోయేసరికి, తాతయ్య నాకు భాను కావాలి. ఆర్కే, అవును తాతయ్య, తనని నేను వదులుకోలేను తాతయ్య. నాన్న ఎంత పట్టుదల మనిషో నీకు తెలుసు కదా, పైకి ఏదో మామూలుగా ఉన్నా మనసు మాత్రం గందరగోళంగా ఉంది. ఇప్పుడు నేను కూడా బాధపడితే వీడు ఇంకా డల్ అయిపోతాడే. లేదు, వీడికి నేనే ధైర్యం చెప్పాలి అనుకుని, ఎన్ని కష్టాలు వచ్చినా భానుమతి నేరా నీకు భార్య, నీకు మాట ఇచ్చాను కదరా, మాట ఎలా తప్పుతాను, వెళ్ళి ప్రశాంతంగా పడుకో అంటూ ఆర్కే ఫేస్ చూశారు. ఆర్కే ఫేస్ అంతా ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉంది. ఏంట్రా ఇంకా ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు తాతయ్య, నేను బయటికి వెళ్తున్నాను. ఇప్పుడా, ఈ టైంలోనా? అది భానుని చూడాలి తాతయ్య. జగదీష్ నవ్వి సరే జాగ్రత్త అంటాడు. మనసంతా కలవరంగా ఉండడంతో వెంటనే కార్ స్టార్ట్ చేశాడు ఆర్కే. ఆర్కే వెళ్ళిన దగ్గర నుంచి తనకి నిద్ర అసలు లేదు. పైగా మొదటిసారి ఆర్కే ముద్దు పెట్టేసరికి తన మనసు మనసులో లేదు. ఏమవుతుంది నాకు? ఎప్పుడు లేనిది అతన్ని హగ్ చేసుకున్నాను. నేను ఏమీ అడ్డు చెప్పలేదే. అదే ఎవరైనా అయితే లాగిపెట్టి ఒకటిచ్చేదాన్ని. ఎందుకు ఆర్కే నా పక్కన ఉంటే నాకు ఎక్కడలేని కొండంత ధైర్యం వస్తుంది. తన మాటలు వింటే చాలు నాకు ఎక్కడలేని ఆనందం. పైగా తను నా మీద చూపించే కేరింగ్ చూస్తే చాలు నాకు మా నాన్నే కనిపిస్తున్నారు. అయినా అసలు ఇంటికి జాగ్రత్తగా వెళ్ళారా లేదా అనుకుని ఫోన్ తీసుకుని ఆర్కే నెంబర్ డయల్ చేసి వెంటనే ఆగిపోయింది.
నాకంటే నిద్ర రాలేదు, ఆయన ఇప్పుడు పడుకొని ఉంటారు అనుకుని ఆకాశంలో ఉన్న చందమామను చూసి తన పేరెంట్స్తో గడిపిన క్షణాలు గుర్తు చేసుకుని తనలోని తాను బాధపడుతూ ఉంటే అప్పుడే చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అయ్యేసరికి బాధ ప్లేస్లో ఆనందం వచ్చింది. హలో అన్నది. నిద్రపోలేదా అన్నాడు. లేదు. ఏమైంది, బాధపడుతున్నావా అంటూ కార్ స్టీరింగ్ తిప్పి కార్ స్పీడ్ పెంచాడు. లేదు అన్నది. మరి వాయిస్ ఏంటి డల్లుగా ఉంది, నిద్రపోకుండా ఏం చేస్తున్నావు, ఫ్యామిలీ గురించి బాధపడుతున్నావా అన్నాడు. ఆర్కే, అసలు నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు? ఏదో దగ్గరుండి చూస్తున్నట్టు అలా ఎలా చెప్పగలుగుతున్నావు? కుట్టి ఉన్నావా? నేనా? హా నువ్వే. ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు ఆర్కే. కార్ పార్క్ చేసి నిద్రపోకుండా ఎంతసేపని అలా ఆలోచిస్తావు, పడుకో అన్నాడు. భోజనం చేశారా? ఇంటికి వెళ్ళారు కదా? లేదు. ఎందుకని? ఆకలిగా లేదు అంటూ భాను రూమ్కొచ్చి ల్యాండ్లో ఉన్న భానును చూశాడు. ఎందుకు ఆకలిగా లేదు? మీ వాయిస్ ఎందుకు డల్లుగా ఉంది? కుట్టి అన్నాడు. నువ్వు నాకు భోజనం తినిపిస్తావా? ఆర్కే చెప్పు, తినిపిస్తావా? నాకు ఆకలిగా ఉంది అంటూ కాల్ కట్ చేసి ఆమెకి 2 అడుగుల దూరంలో నించుకుని రెండు చేతుల్ని కట్టుకున్నాడు. ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె చప్పుడు వింటూ గట్టిగా కన్నులు మూసుకుంది భాను. ఆర్కే అలానే వెనక నుంచి ఆమెను చూస్తున్నాడు. ఆర్కే మౌనంగా ఉన్నాడు. నువ్వు అంటూ వెనక్కి తిరిగి అతని ఫేస్ చూసి, ఏమైంది ఆర్కే, ఎందుకలా ఉన్నావు? క్షణకాలంలో ఆమె చేతిని లాగి అక్కడే ఉన్న సోఫాలో కుదేసి ఆమె ఒడిలో పడుకుని నడుము చుట్టూ చేతులు బిగించి కళ్ళు మూసుకున్నాడు. అతను ఏం చేశాడో తేరుకోవడానికి భానుకి నిమిషం పట్టింది. ఆర్కే అన్నది. కన్నులు తెరవకుండానే అన్నాడు. ఎందుకు బాధపడుతున్నావు? ఏం లేదు అన్నది అంటాడు మౌనంగా అతని తల నిమురుతూ. ఏమైంది దీనికి, ఇలా ఉన్నారే అనుకుని భోజనం చేయరా? మౌనంగా ఉన్నాడు. మరింతగా ఆమె నడుమును బిగించాడు. అతను అలా చేయటంలో భానుకి ఒకటి అర్థమైంది. వెంటనే అతన్ని జోకొడుతూ మరో చేత్తో అతన్ని తల నిమురుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.